ప్రభుత్వ ఉద్యోగుల నిరీక్షణ మరికొన్నాళ్లు కొనసాగాల్సిందే. కరువు భత్యం ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించడం లేదు. ఇప్పటికే దేశంలో ఎక్కడా లేని విధంగా డిఏలు రాష్ట్రంలో అత్యధికంగా పెండింగ్లో ఉన్నాయి. ఇవ్వాల్సిన ఐదు డిఏలు ఇప్పట్లో ఇచ్చేట్లు కనిపించడం లేదు. ఇటీవల పలు బహిరంగ సభల్లో సీఎం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉందని వ్యాఖ్యానించారు. ఉద్యోగులు సర్దుకుపోవాలని, సహకరించాలని విజ్ఞప్తి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రావాల్సిన పెండింగ్ డిఏలు కూడా ఇప్పట్లో రావని స్పష్టమవుతుంది. తెలంగాణలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు కరువు భత్యం డిఏ విడుదల కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడాది జనవరికి సంబంధించి రెండు శాతం డిఏను ప్రకటించింది. అయితే రాష్ట్రంలో మాత్రం పెండింగ్లో ఉన్న డిఏలు మొత్తం ఐదు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై మూడు నుండి యాభై ఐదు శాతానికి పెరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చూస్తే డిఏ ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం మాత్రమే ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జనవరి నుండి డిఏ పెండింగ్లో ఉంది. రెండు వేల ఇరవై రెండు జూలైకి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, రెండు వేల ఇరవై మూడు జనవరికి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జూలైకి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం మూడు డిఏలను పెండింగ్లో ఉండగా రెండు వేల ఇరవై మూడు జనవరికి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జూలైకి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం మూడు డిఏలను పెండింగ్లో ఉండగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మరో రెండు డిఏలు చేరాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరికి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జూలైకి రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం, ఈ ఏడాది జనవరికి రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం డిఏ పెండింగ్లో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండు జూలైకి సంబంధించి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడంతో పెండింగ్ డిఏలు ఐదు ఉన్నాయి. ప్రస్తుతం ఐదు డిఏలు కలిపి పదహారు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం పెండింగ్లో ఉంది. వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందనేది ఉద్యోగులు, పెన్షన్దారులు తీవ్రంగా ఎదురుచూస్తున్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు సుమారు ఎనిమిది వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వచ్చే నెల నుండి నెలకు ఐదు వందల కోట్ల నుండి ఆరు వందల కోట్ల వరకు చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. అలాగే ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉంది. పీఆర్సీ కూడా ఆలస్యమయ్యేలా పరిణామాలు ఉన్నాయి. ఇప్పటికే పీఆర్సీ కమిటీ నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించలేదు. ఒకవైపు డిఏలు, ఇంకోవైపు పెండింగ్ బిల్లులు, మరోవైపు పీఆర్సీ అమలు కాకపోవడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. దీనికి తోడు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు కూడా రావడం లేదు. దీంతో ప్రభుత్వం తీరుపై ఉద్యోగులు, పెన్షన్దారులు, ఉపాధ్యాయులు ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పటికే పలు విధాలుగా తమ అసంతృప్తిని ప్రభుత్వానికి తెలిపారు.